నంద్యాల కలెక్టరేట్ కార్యాలయంలో శనివారం ఉదయము కొల్లబత్తుల కార్తీక్ నూతన జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. కలెక్టరేట్లోని జాయింట్ కలెక్టర్ ఛాంబర్లో అధికారుల సమక్షంలో ఆయన బాధ్యతలు స్వీకరించగా సహచర అధికారులు, సిబ్బంది ఆయనకు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం జాయింట్ కలెక్టర్ కొల్లబత్తుల కార్తీక్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యతనిస్తూ జిల్లా పరిపాలనలో సమర్థత, పారదర్శకతను బలోపేతం చేసే దిశగా కృషి చేస్తానని పేర్కొన్నారు. జిల్లా అభివృద్ధి కార్యక్రమాల అమలు, ప్రభుత్వ పథకాల ఫలితాలను ప్రజలకు చేరవేసే దిశగా అధికారులు సమిష్టిగా కృషి చేయాలని సూచించారు.
ఓరే రాజమార్గే అఖండధన తీర్థపుష్ట ఫలసిద్ధిరస్తు. వెంకటాచలపతిస్తు తథాస్తు. సత్యాస్తు యజమానస్య కామాః మనస్సంకల్పిత ప్రసాద ఫలసిద్ధిరస్తు. శ్రీ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
यो वैतां ब्रह्मणो वेदामृतेनामृतां पुरीम् तस्मै ब्रह्म च ब्रह्मा च आयुः कीर्तिं प्रजां ददुः। भागधेयेनैवैनं प्रणयति। ब्राह्मणादृशेय उद्धरेत्। ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिदेवैनं देवताभिरुद्धरति। यावतीर्वै देवतास्ताः सर्वा वेदविधि ब्राह्मणे वसन्ति। तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्भ्यो दिवे दिवे नमस्कुर्यान्। समेत महानंदीश्वर स्वामी परिपूर्णानुग्रह प्रसाद फल सिद्धिरस्तु।